Welcome to Deepu channel. ఈరోజు మనం 10th class తెలుగుకి సంబంధించిన థర్డ్ లెసన్లో థర్డ్ పద్యం గురించి తెలుసుకుందాము. నిన్న చేసిన వీడియోలో సెకండ్ పద్యం దాని భావం తెలుసుకున్నాం కదా. ఈరోజు థర్డ్, ఫోర్త్ పద్యం దాని భావం గురించి తెలుసుకుందాం. ఈ వీడియో చూసే ముందు ఈ ఛానల్ని ఇంకా గనక ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కనుక క్లిక్ చేసినట్లయితే మీకు ఈ వీడియో ఛానల్కి సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకందరికీ కూడా ఈ తెలుగుకు సంబంధించిన వీడియోలు మీరు షేర్ చేస్తూ ఉండండి. ఇంకా మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. సత్యశీల ధర్మ సంస్థాపనార్థమై యుగయుగాల పుట్టవొందు చుంద్రు సహజ శక్తి గలుగు సంస్కారులిలోన కాళికాంబ హంస కాళికాంబ. దీని యొక్క భావం ఏంటంటే, ఓ కాళికాంబ, సత్యం, శీలం, ధర్మం అనే వాటిని తిరిగి స్థాపించడానికి ప్రతి యుగంలో వివేకం, విచక్షణ, సహజ శక్తులు కలిగిన సంస్కారులు భూమిపై పుడుతూనే ఉంటారు. ఈ పద్యం యొక్క కవి పరిచయం చూసుకున్నట్లయితే కనుక పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి 17వ శతాబ్దానికి చెందిన కవి, కడప జిల్లా వాసి. కాలజ్ఞానం, కాళికాంబ సప్తశతి, సిద్ధగురు బోధ, వీరకాళికాంబ శతకం వంటి రచనలు ఇతను చేయడం జరిగింది. చూడండి, ఈ పద్యం యొక్క భావం కనుక మనం తెలుసుకున్నట్లయితే అసలు ఈ పద్యాన్ని రచించిన కవి ఎవరంటే పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి. ఇతను 17వ శతాబ్దానికి చెందిన కవి. ఇతడు కడప జిల్లాకి సంబంధించిన వ్యక్తి అన్నమాట. ఇతడు రచించిన రచనలు ఏంటంటే కాలజ్ఞానం, కాళికాంబ సప్తశతి, ఇంకా సిద్ధ గురుబోధ అనే రచనలు ఈయన చేయడం జరిగింది. ఈ పద్యం యొక్క భావం చూసుకున్నట్లయితే కనుక మనం కాళికాంబ అనే శతకం కదా ఇతనిది. ఆ కాళికాంబ అనే పేరుతో ఈ కవి సంబోధిస్తున్నాడు. ఏమనంటే సత్యం, శీలం, స్వభావం ఇవన్నీ కూడా మనం పోగొట్టుకున్న వాటిని కనుక మళ్ళీ మనం తిరిగి సంపాదించుకోవాలంటే కూడా ప్రతి యుగంలో కూడా వివేకం, విచక్షణ ఇవన్నీ కూడా ప్రతి వ్యక్తి కలిగి ఉండాలి అని చెప్పేది ఈ పద్యం యొక్క భావం. ఈ వివేకం, విచక్షణ అనేది ఎవరైతే పొందుకొని ఉంటారో వారు ఒక గొప్ప స్థానంలో ఉంటారు అని ఈ పద్యం యొక్క భావం. నెక్స్ట్ వీడియోలో మనం ఇంకొక పద్యంతో కలుసుకుందాం. అంతవరకు బాయ్.